కొంతమంది విద్యార్థులు నన్ను పర్సనల్ కలిసినప్పుడు ఒక మాట అడుగుతూ ఉంటారు, లేక చెప్తూ ఉంటారు, సార్ మేము ఒక సబ్జెక్ట్ చదువుతున్నాము, ఎన్నిసార్లు చదివినది కొత్తగానే ఉంది, మాకు సరైన టైంలో అది జ్ఞాపకం రావట్లేదు, దీనివల్ల మాకు చాలా నష్టం జరుగుతూ ఉన్నది, కాబట్టి మా యొక్క మెమరీ సామర్థ్యాన్ని అంటే జ్ఞాపక శక్తిని మేము ఎలా పెంచుకోవాలి, ఏ విధంగా మనము ఆ మెమరీ అనేటువంటి దాన్ని కాపాడుకుంటూ ఎగ్జామినేషన్లో అనుకున్న సమయంలో అనుకున్న ఆన్సర్ను పొంది మంచి మార్క్స్ స్కోర్ చేసుకోవాలి అని అడుగుతూ అడుగుతూ ఉంటారు. ఇక్కడ ప్రాథమికంగా మనం ఒక గ్రూప్ టూ ఎగ్జామినేషన్ అనే కాదు, ఒక చదువు విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే జ్ఞాపకము, మెమొరీ అనేటువంటిది ప్రాథమికంగా దేని మీద ఆధారపడి ఉంటుందంటే, మనము ఒక వస్తువును చూసినప్పుడు, ఒక వ్యక్తిని చూసినప్పుడు, లేదా ఒక విషయాన్ని విన్నప్పుడు, లేదా ఒక సంఘటన చూసినప్పుడు, లేదా ఒక సమావేశంలో పాల్గొన్నప్పుడు, మన చుట్టూ ఏదైనా విషయం జరిగినప్పుడు మనం అందులో కొన్నింటిని గుర్తుపెట్టుకుంటాం, కొన్నింటిని మర్చిపోతుంటాం. కొన్నింటిని మాత్రం ఎందుకు గుర్తుపెట్టుకుంటాము అంటే ఆ అంశాల మీద మనకు ఆసక్తి అనేటువంటిది ఏర్పడడం వల్ల దాన్ని మనం గుర్తుపెట్టుకుంటాం, మిగతా వాటిని మనం మర్చిపోతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రముఖ సినీ నటుడు కానీ మంచి ఒక రాజకీయ నాయకుడు బహిరంగ సభను ఏర్పాటు చేశాడు. ఆ సభకు మనం వెళ్ళామనుకోండి, మనము ఆ సభలో ప్రసంగించిన అనేక మంది వక్తల యొక్క ఉపన్యాసాన్ని వింటుంటాం. కానీ అందులో మనం గుర్తుపెట్టుకునేది మనకు అక్కడ నచ్చినటువంటి ఆ రాజకీయ నాయకుడు ఉపన్యాసం కానీ, లేదా ఆ సినీ యాక్టర్ యొక్క ఉపన్యాసం కానీ, లేదా మనకు కావలసినటువంటి వ్యక్తి మాట్లాడిన దాన్ని మాత్రం జ్ఞాపకం పెట్టుకుంటాము, మిగతా దాన్ని మనము వదిలేసేస్తుంటాము. కారణం ఏంటంటే ఒక వస్తువును, ఒక సంఘటనను, ఒక విషయాన్ని మనం ప్రగాఢంగా గుర్తుపెట్టుకోవడానికి గల కారణము ఆ వస్తువు మీద ఆసక్తి మరియు ఇష్టం అనేది ఏర్పడడం.
కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇష్టపడ్డటువంటి విషయాలను, ఇష్టపడ్డటువంటి వ్యక్తులను, ఇష్టపడ్డ సంఘటనలు ఎప్పుడు నెమరు వేసుకుంటామో, జ్ఞాపకం చేసుకుంటామో, ఎప్పుడు కూడా మనము ఆ విషయాన్ని తలుచుకుంటూ ఉంటాం. కాబట్టి కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా, ఏ వ్యక్తినైనా తీసుకుంటే ప్రతి వ్యక్తికి జ్ఞాపక శక్తి ఉంటుంది. కానీ ఆ జ్ఞాపక శక్తి అనేది ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి మారుతుంది. కానీ ప్రపంచంలో మీరు ఏ వ్యక్తినైనా కదిలించి నిద్రపోతున్న వాడిని అడిగారనుకోండి, నీకు అందరికంటే ఎక్కువ ఇష్టమైన వ్యక్తి ఎవరని ప్రతి వ్యక్తి తల్లి పేరు చెప్తాడు, తర్వాత తండ్రి పేరు చెప్తారు, తర్వాత తోబుట్టుల పేర్లు చెప్తారు, తనకు నచ్చిన గురువుల పేర్లు చెప్తారు. మొట్టమొదటి చెప్పే పేరు మాత్రము తల్లి పేరు చెప్తారు. ఎందుకొరకంటే తల్లి అనేది అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా చాలా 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 ఇష్టమైనటువంటి, చాలా ప్రేమను పంచేటువంటిది మన తల్లి. కాబట్టి తల్లి అంటే ప్రతి వ్యక్తికి ఇష్టము, ఆసక్తి ఉంటుంది. తల్లి అనే మన మాతృమూర్తిని మనం ఎప్పుడూ గుర్తిస్తూ గౌరవిస్తాము, ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటాం. మనకు ఏ సుఖము దొరికినా, సంతోషం ఏర్పడినా, కష్టం ఏర్పడినా మొట్టమొదలు మనకు మన అమ్మ జ్ఞాపకం వస్తుంది. దగ్గరలో ఉన్న అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తాము, దూరంలో ఉన్న అమ్మ అని అరుస్తుంటాం మనం. అంటే తల్లి మీద ప్రతి వ్యక్తికి అంత ఆసక్తి ఉండి మనకు తెలియకుండానే మన అమ్మ అనే పదము, నాన్న అనే పదము మెదడులో రికార్డ్ అయి ఉంటాయి. అది మనిషి జీవితకాలం మొత్తం కూడా రికార్డ్ అయి ఉంటాయి. ఒక వ్యక్తి ఎంత వృద్ధాప్యంలోకి వెళ్ళినా సరే, ఎంతటి వృద్ధాప్యంలోకి వెళ్ళి ఒక్కొక్కసారి జ్ఞాపక శక్తిని కోల్పోతున్న వ్యక్తినైనా అడగండి, మతిస్థిమితం లేనటువంటి వ్యక్తులను అడిగినా చాలామంది తల్లి పేరు అడగగానే చెప్తారు, తండ్రి పేరు చెప్తారు. అంటే వాళ్ళకి అంత ఇష్టమైనటువంటి వ్యక్తులు తల్లి తండ్రి. కాబట్టి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన తల్లిని, మన తండ్రిని, మన తోబుట్టువులను, మన గురువులను ఎలాగైతే ఇష్టపడి వాళ్ళ పేర్లు జ్ఞాపకం పెట్టుకుంటామో, మనం చదివే సబ్జెక్టులను కూడా అంతే ఇష్టపడి చదివినట్లయితే మనకు తెలియకుండానవి మన మెదడులో రికార్డ్ అయిపోతాయి. కాబట్టి మీరు ఆ చదువుతున్నా కొలది ఇంకా చదవాలి, ఇంకా చదవాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ప్రిపరేషన్ చేసేటప్పుడు ఇష్టపడి చదవాలి తప్ప కష్టపడి చదవకూడదు. అందువల్ల మీరు ఒక సబ్జెక్టు తీసుకున్నారు అనుకోండి, ఉదాహరణ సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నారు. మీరు ఇష్టపడి చదివితే ఐదు వందల పేజీల పుస్తకం కూడా ఒక రోజులో అయిపోతే, అయ్యో అప్పుడే పుస్తకం కంప్లీట్ అయిపోయిందా, ఇంకా లేదా, ఇంకా చదవాల్సిందేం లేదా అనేటువంటి కలుగుతుంది. అదే కష్టం అనుకొని చదివితే రెండు పేజీలు చదవగానే ఒక రకమైన నిరాసక్తత ఏర్పడుతుంది. కాబట్టి అలా కాకుండా మీరు ప్రతి సబ్జెక్టును ఇష్టపడి చదవండి. ఎందుకొరకంటే ఏపీపీఎస్సీ వాళ్ళు ఇష్టపడుతుంది ఏంటంటే ప్రతి అభ్యర్థిలో ఉన్నటువంటి ఆలోచనను, ప్రతి అభ్యర్థిలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తిని, ప్రతి అభ్యర్థిలో ఉన్నటువంటి విశ్లేషణాత్మక శక్తిని వాళ్ళు ఇష్టపడి ఈ సిలబస్ను ఫ్రేమ్ చేశారు. కాబట్టి మీకు తెలియకుండానే మీ మెమరీ పవర్ను పెంచుకోవాలంటే ఏకాగ్రత పెరగాలి. ఏకాగ్రత పెరగాలంటే చదివేటువంటి అంశాల మీద ఆసక్తి అనేటువంటిది ఏర్పడాలి. ఆ ఆసక్తి ఏర్పరచుకోవడం అనేది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. తర్వాత మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంతమంది మన మిత్రులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు మన యొక్క ఇష్టాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడతారు. ఎలాగనేదాన్ని మీకు చెప్తూ ఉన్నాను. మీరు ఒక సబ్జెక్ట్ చదువుతూ ఉన్నారు. చదువుతున్నప్పుడు మన పక్కకున్నటువంటి మిత్రుడికి ఆ సబ్జెక్టు పెద్దగా ఆసక్తి లేదనుకోండి. మనకేమో ఆ సబ్జెక్ట్ మీద బాగా ఆసక్తి ఉంది, పక్కకు కూడా మన మిత్రుడికి ఆసక్తి లేదు. కలిసినప్పుడు ఏమంటారు, ఆ సబ్జెక్ట్ ఎంతైనా అర్థమైతే లేదు, ఆ సబ్జెక్టు వేస్ట్, ఆ చదవకూడదు అంటారు. దీనివల్ల ఏమవుతుంది, మనము ఆ సబ్జెక్టు మీద ఎంత ఆసక్తి ఉండి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా సరే పక్క వాళ్ళ యొక్క ప్రభావం వల్ల మనం ఆ సబ్జెక్టు మీద ఆసక్తిని కోల్పోతున్నాం. దానివల్ల పక్క వ్యక్తి నష్టపోవట్లేదు, మనమే నష్టపోతాము. కాబట్టి ప్రతి సబ్జెక్టును మీరు ఇష్టపడి చదవండి. చదువుతున్నప్పుడు మీరు జీవితంలో ఎప్పుడు మర్చిపోకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పని ఏంటిదంటే, ఒక సబ్జెక్టు చదువుతూ ఉన్నప్పుడు పక్కకు ఒక నోట్బుక్ పెట్టుకొని బుక్స్లో చదువుతున్నప్పుడు ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియాలను చిన్న నోట్స్ లాగా రాసి పెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి సైన్స్ అండ్ టెక్నాలజీ పేపరే ఉంది, అందులో మీరు అంతరిక్ష రంగాన్ని గురించి చదువుతున్నారు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే అంతరిక్ష రంగాన్ని మొత్తం చదివిన తర్వాత అందులో జస్ట్ ఒక హెడ్లైన్స్ లాగా రాసి పెట్టుకుంటే సరిపోతుంది. అంతరిక్ష రంగము అంటే ఏంటిది, అందులో ఇస్రో విభాగాలు ఏంటిది, ఇస్రో చైర్మన్ గారు ఎవరు, ఇస్రో ప్రయోగిస్తున్న రాకెట్లు, ఉపగ్రహాలు, అంతరిక్ష నౌకలు, ఇలా జస్ట్ హెడ్లైన్ రాసి పెట్టుకున్నా సరే ఆ ఎగ్జామ్ వెళ్ళే ముందు ఆ పేజీలో ఉన్నటువంటి హెడ్లైన్లను చదివినట్లయితే మొత్తం ఆ చాప్టర్లో ఉన్న ప్రతి అంశం మీ కళ్ళ ముందు కదులుతూ ఉంటుంది. కాబట్టి అలా ప్రాక్టీస్ చేయండి. తప్పనిసరిగా మీరు మీకు తెలియకుండానే మీ జ్ఞాపక శక్తి అనేటువంటి పెరుగుతుంది. అందువల్ల నాకు ఎంత ఏదైనా గుర్తుండట్లేదు అంటే దాని అర్థము మీరు ఆ సబ్జెక్ట్ను ఇష్టపడి చదవట్లేదు అని అర్థము.
కాబట్టి ఇష్టపడి చదవండి. చదువుతూ వీలైనంత వరకు షార్ట్ ఫామ్లో నోట్స్ రాసి పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇది జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి ఉన్నటువంటి ఒక మార్గం అని చెప్పుకోవచ్చు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.